వెంకటగిరిలో అయితే hayath Baba గారు ఉన్నారు. ఆయన చేతితో మొన్ను ఇస్తే కూడా బంగారం అయిపోతుందంట.
नहीं चाहिए अब जमाने की
హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం. Welcome back to our channel Mohsin Official 1M. So ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనమైతే మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వచ్చామన్నమాట. సో ఆ వీడియో ఏమి అంటే, ఒక hayath Baba అనేసి ఒక బాబా, ఆ బాబా history వింటే గనక గూస్ బాంబ్స్ వస్తున్నాయంట. సో ఏం ఆ history అనేసి తెలుసుకోవడానికి మేమైతే ఈరోజు చింతామణి వరకు ట్రావెల్ అయితే చేయబోతున్నాము. సో ఈ వీడియోలో history మొత్తం తెలుసుకోబోతున్నాం కదా, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన వీడియో ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూసేవాళ్ళు Mohsin Official 1M YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్ట్ చేయక ముందు చిన్న రిక్వెస్ట్, అందరూ లైక్ ఇచ్చేసేయండి, అలాగే హైప్ కూడా ఇచ్చేసేయండి. So let's start the video. ప్రస్తుతం మేమైతే ఇప్పుడు కోలార్ జిల్లా చింతామణి తాలూకాలో అయితే ఉన్నామన్నమాట. ఈ చింతామణి తాలూకాలో వెంకటగిరిలో అయితే hayath Baba గారు ఉన్నారు. ఆయన చేతితో మొన్ను ఇస్తే కూడా బంగారం అయిపోతుందంట. అది ఎంతవరకు నిజమో అక్కడికి వెళ్ళి మనం విచారిద్దాము. అంటే ఆయన్ని అంత నమ్ముతారనమాట. ఎవరికైనా ఆయన ఇవ్వాలనుకున్న వాళ్ళకే ఆయన ఇస్తారంట. అంటే వాళ్ళు ఒక రూపాయి ఇవ్వాలంటే కూడా ఎవరికైనా ఇస్తే వాళ్ళ చేతితో అది బర్కత్ ఎక్కువగా అయిపోయి, అంటే డబ్బు ఎక్కువగా సంపాదిస్తారంట. ఒక ఆటోలో ఎక్కి దిగితే కూడా ఆ ఆటో వాళ్ళు కూడా చాలా బాగా వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళిపోయారనేసి అంటున్నారు. ఇది మొత్తం ఈరోజు మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫైనల్గా hayath Baba ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి మేము. ఇంటి దగ్గర చూడండి ఒక ఆటో, ప్రతిరోజు అయితే ఏదో ఒక్క ఆటో కాకపోతే 3 ఆటోలు 4 ఆటో ఎన్నైనా ఉంటాయంట. ఎందుకంటే hayath Baba మా ఆటోలో ఎక్కి దిగితే చాలు మనకు ఆ రోజు మంచిగా గడుస్తుంది అనేసి అందరూ అయితే భావిస్తారంట. ఇక లోపలికైతే వెళ్దాము. ఇక్కడైతే వీళ్ళకైతే ఖిద్మత్ చేసేవాళ్ళు వీళ్ళైతే చూడండి ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళిద్దరైతే hayath Baba ఖిద్మత్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఫాదర్ కార్డ్ నుంచి వాళ్ళందరూ అయితే ఈయన ఖిద్మత్లోనే ఉన్నారు. ఈ hayath Baba ఎవరు అంటే ఎక్కడి నుంచి వచ్చారు ఏమి అనేది తెలియదు. hayath Baba అంటే అమ్మాజాన్ బాబాజాన్ దర్గా దగ్గర ఈయన ఒక చిన్న పిల్లడుగా ఉన్నప్పుడు వాళ్ళ మదర్ అయితే ఏం చేశారంటే ఒక తెల్ల గుడ్డ పైన అయితే పనిపెట్టేసి వెళ్ళిపోయారంట. అంటే ఇంకా 8 రోజుల్లో ఆమె కాలం చెందుతుంది అనేసి, అంటే ఆమెకి ఇంకా చావు దగ్గర పడింది అనేసి ఏమో ఆమె అయితే ఇంక నేనైతే ఈ లోకం నుంచి వెళ్తున్నానమ్మా, ఇంకా నా కొడుకు కాదు ఈ hayath Baba నీ కొడుకు అనేసి. సో వాళ్ళకైతే అమ్మజాన్ బాబాజాన్కి వాళ్ళైతే అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి దర్గాలో ఆమె అయితే వెళ్ళిపోయారంట. ఎక్కడికి వెళ్ళారు ఏమి ఎక్కడ కాలం చెందారు ఎవరికైతే తెలియదు. ప్రస్తుతానికి ఈ hayath Baba గారికి అయితే ఆస్థాన అయితే murghmullaలో రెడీ అవుతుంది అనేసి అంటున్నారు. అది నెక్స్ట్ వీడియోలో మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చూద్దాం. అది కూడా మనము ప్రతి ఒక్కరు చూడండి ఇక్కడికి వచ్చి hayath Baba దగ్గర వీళ్ళ దగ్గర కాళ్ళు మొక్కుకొని, సో ఆయన తల మీద చేయి పెడితే కూడా చాలు మాకు మంచి జరుగుతుంది అనేసి అడుక్కుంటారు అక్కడికి వచ్చి. కానీ ఆయన ఎవరినైనా చెయ్యి పెట్టాలనిపిస్తేనే పెడతారంట, ఎవరినైనా ఆయన ఆశీర్వదించి ఇంకా ఏమన్నా చేత్తో ఇండి అంటే ఆయనకి మనసు వస్తేనే ఇస్తారంట. ఇంకా వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్లకు జన్మధన్యం అన్నట్టు అయిపోతుంది అనేసి నమ్ముతారు. ఇంకైతే చూడండి, ఎంత అడిగినా కానీ ఆయన అంతటా ఆయనే ఇస్తే అది మంచి జరుగుతుంది అనేసి అందరూ అయితే అనుకుంటారనమాట. ఇక్కడ hayath Baba గారు కనీసం 40 ఏళ్ల పైనుంచి అయితే చింతామణిలో అయితే ఉన్నారండి. సో వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా చేరారు, ఇక్కడ ఎందుకు ఉన్నారు అనేసి ఎవరికైతే డీటెయిల్స్ అయితే ఎవ్వరికి తెలియదు. కానీ ఏమంటే ఈయన చింతామణిలోనే ఉంటారు. ఈయన ఒక చిన్న సైకిల్ తీసుకొని ప్రతి ఊరు తిరిగేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం హెల్త్ ఇష్యూ ఇంకా చూస్తున్నారు కదా, వయసు అయితే అయిపోయింది కాబట్టి ఇంకైతే ఇంట్లోనే ఉంటున్నారు. బయటకు వెళ్ళాలంటే వచ్చి ఆయనే ఆటో ఎక్కేస్తే ఆయనకి దర్గా దగ్గర అలా పిలుచుకొని పోయి తిప్పించుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర అయితే వదిలేస్తున్నారంట. ఇంకా ఈయనకైతే ఆస్థాన అయితే murghmullaలోనే రెడీ అవుతుంది. మనతో పాటు ఉన్నది ఇక్కడ వచ్చేసి గౌస్ బాషా గారు. ఈ గౌస్ బాషా గారు అయితే సో ఆయన్ని మాట్లాడుతుంటే ఆయనకి గురించి నాకైతే కొన్ని మాటలు చెప్తుంటే ఆయనకి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడైతే ఈయన సైకిల్ రిమ్ తీసుకొని సైకిల్ తొక్కుకుంటూ ఆయన వచ్చేసి ఎన్నో కొన్ని వందల కిలోమీటర్లు, కొన్ని పదుల కిలోమీటర్లు కూడా సైకిల్ తొక్కుకుంటూ అయితే వెళ్ళిపోయేవారు. ఇంకా వీళ్ళు బండిలో వచ్చే ఇంకా లారీలో నుంచి వాళ్ళ ఇంటికి చేరుకునే లోపే ఈయనైతే సైకిల్ తొక్కుంటూ ఇంటికి వాళ్ళకంటే ముందు వచ్చేసేవాళ్ళంట. ఇలా అయితే జరిగేది. మనకు ఎదురుగా వస్తే, లారీ ఎదురుగా వస్తే కూడా చాలు, ఆ బండిలో మనకు ఎంతో లాభం వచ్చేది. ఇలాంటి సిచ్యువేషన్ అది hayath Baba అంటే అలాంటి నమ్మకం వీళ్ళకందరికీ అయితే. సో వాళ్ళ గురించి అయితే వాళ్ళు నాకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఆయనకైతే కళ్ళలో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది, అంతగా నమ్ముతున్నారు ఇక్కడైతే hayath Baba అంటే. ఇంకా వీళ్ళకైతే మంచి చెడు అంతా మొత్తం అయితే అందరూ కలిసి కట్టుగా అయితే చూసుకుంటారనమాట. మీరు నేను నువ్వు అనేసి అయితే ఏమీ ఉండదు ఇక్కడైతే. ఇంకొకటి ఏమంటే కులమత భేదాలు ఏమీ ఉండవు, ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేసుకొని వెళ్తూ ఉంటారు హయాత్ బాబాని. ఎక్కువ అయితే ఈయనైతే murghmullaలో అయితే కనిపిస్తూ ఉంటారు. ఈయన ఒక ఆటోలో వెళ్తూ ఉంటే ఈయన వెంబడి అయితే చాలామంది అయితే వెంబడి వెంబడి వెళ్తూ ఉంటారనమాట. సో ఏమన్నా ఇస్తే చాలు, ఎక్కువగా అయితే బిస్కెట్స్ అయితే ఇష్టం hayath Baba గారికి. ఆ బిస్కెట్ ఉన్నా కానీ ఎవరికైనా ఆ చేత్తో కొద్దిగా బిస్కెట్ ఇస్తే కూడా చాలు, నాకైతే మంచి జరుగుతుంది అనేసి అయితే ఆయన వెనకింటి అయితే తిరుగుతారు. ఇంకో ఆటోలో వెళ్ళేటప్పుడు అయితే ఏదైనా ఒక డప్టీ లాగా అయితే వాయిస్తూ ఉంటారనమాట. సౌండ్ అంటే చేత్తో అయితే ఇంకా డ్రమ్స్ వాయిస్తారు కదా, అలా వాయిస్తూ అయితే ఆయనంతటా ఆయన ఒక హవాలీ పాడుకోవడము, అలా ఎవ్వరికి ఎక్కువగా మాట్లాడారంట. ఇంకా ఆయన ఎవరినైనా మాట్లాడాలి అని అనిపిస్తేనే మాట్లాడతారు. అస్సలాము అలైకుం భయ్యా, మీ పేరు?
వాలేకుమ్. మా పేరు దాదాపీర్ అనేసి.
మీరు ఎక్కడుంటారు?
మా చింతామణి, మా ఊరు వచ్చి పీల్లర్ దగ్గర కల్లూరు.
అచ్చా, వీళ్ళు hayath Baba ఉన్నారు కదా, సో వాళ్ళకి తినడానికి కానివ్వండి, బట్టకు కానివ్వండి, డబ్బులు ఇలాంటివన్నీ ఎవరైనా సహాయం చేస్తారా, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్నాయా డబ్బులు? ఎట్లా,
వాళ్ళకి సాయం చేసే పని లేదు, వాళ్ళు వేరే వాళ్ళకి సాయం చేస్తారు. ఒక రూపాయి ఇస్తే కోటి రూపాయలు సమానము.
ఎక్కడి నుంచి వస్తాయి?
అది అంతా సృష్టి. అది
అంతేనా? అది చాలామంది అంటారు బాబా చేత్తో డబ్బులు ఇస్తారు.
ఒక రూపాయి ఇస్తే బాబా సృష్టి ఆ ఒక రూపాయల 1 కోటి రూపాయలది దాంట్లో ఆశీర్వాదం ఉంటుంది బాబా దగ్గర.
అంటే ఆయన సంపాదన చేసింది
సంపాదన అనేది ఏమీ పాయింటే లేదు బాబా దగ్గర, ఏమీ లేదు.
ఏమీ లేదు. ఈయన ఎక్కడి నుంచి వచ్చారో ఏమన్నా మీకు తెలుసా?
ఇది ఎవరికి తెలియలేదు జాస్తి, ఎక్కడి నుంచి వచ్చిండారో ఏం వచ్చిండారో తెలియలేదు. మా అమ్మగారు ఊరు వచ్చి మురగ్బర్లా అనేసి, మా ఊరు వచ్చి పీలేరు దగ్గర కల్లూరు. ఈ పొద్దున మా ఊర్లోనే పెద్ద ఊరు పెద్ద ఇల్లు అనేసి మా ఊరికే మా ఇంటికే చెప్పేది. అప్పుడు ఇక్కడ పెళ్ళి అయ్యా మా అమ్మకి నేను అడుగుతున్నా ఉన్నా hayath Baba గురి నుంచి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న వరకు అడుగుతూ ఉంటున్నా. నువ్వు ఎప్పటి నుంచి చూస్తూ ఉండవమ్మా హయాత్ బాబాకి అంటే, నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండాను. వాళ్ళ అమ్మ జొట్లా వచ్చిండ్రి వాళ్ళు, వాళ్ళ అమ్మకి మేము చూసిండాము అనేసి చెప్తా ఉంటారు. తిరిగా వాళ్ళు తీరిపోయిన ఇంకా తీరే ఇప్పుడు వారం 10 దినాల్లో తీరిపోతారు hayath Baba వాళ్ళ అమ్మగారులు అనేసి వినేటప్పుడు అందరూ చూసినట్లు అక్కడ మా అమ్మని చెప్పా మాకి ఈ హయాత్ బాబాకి పిలుచుకొని పోయి వాళ్ళమ్మ హయాత్ ఈ దర్గాల అమ్మాజాన్ బాబాజాన్ది చాదర్ పట్టుకొని వాళ్ళ చేతిలో ఈ చాదర్ పెట్టించి, ఈ పది నుంచి నా బిడ్డ కాదు ఇది, ఇది మీ బిడ్డ, మీరే చూసుకోవాలా, నేను ఈ భూమికి ఇడిచిపేసి పోతాను ఈ ప్రపంచంకి అనేసి హయాత్ అమ్మాజాన్ బాబాజాన్కి అప్పించేసి అప్పు చెప్పేశారు.
అంటే hayath Baba గారు వాళ్ళ అమ్మగారు అప్ప చెప్పేశారు.
తిరిగి అప్పటి నుంచి ఏం చేశారంటే hayath Baba అక్కడే మా అమ్మగారు నాకు చెప్తా ఉండింది ఇంత.
అక్కడే ఉన్నారు.
తిరిగా మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాము, కాసులు అనేది రుచి లేదు, కాసులు లేదు, ప్రపంచంలో లేదు. మంచి మంచి ఆఫీసర్లు వస్తారు, వాళ్ళు వెనక్కి పడి ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమన్నా ఎత్తి ఇంత మొన్న ఇచ్చేస్తే చాలు, వాళ్ళ చేతి తలపైన చేతి పెట్టేస్తే చాలు అనేది అంత ఆలోచనలో వస్తారు. కానీ ఇక్కడ డబ్బులు గిబ్బులు అనేది ఏమీ లేదు, ఇక్కడ బిజినెస్ అనేది ఏమి లేదు.
ఏమీ లేదు.
ప్రతి ఒక్కటి జాతి హిందూ ముస్లిము ఈ ఎవరన్నా ఉండి అందరూ వస్తారు, కాళ్ళు మొక్కుంటారు, బాబాది పోతూ ఉంటారు. వాళ్ళ బిడ్డల కోసము వాళ్ళ కోసము ఆశీర్వాదంగా వస్తారు. కానీ ఇక్కడ దుడ్లుండా అనేసి ఎవరు రారు. ఇక్కడ దుడ్లు ఇస్తారు అనేది లేదు, ఇక్కడ దుడ్లు ఇప్పించుకుంటారు అనేది పాయింటే లేదు, ఇక్కడ అది పాయింటే లేదు.
ఇచ్చేది తీసుకుండేది ఏముండదు.
అది ఇది అంతా ఏమన్నా చెప్తా ఉంటే బేరోళ్ళు ఎవరన్నా ఇది సుళ్ళు ఉండొచ్చు అంతేగాని నా వయసు ఇప్పటికి వచ్చి 42 సంవత్సరాలు నడుస్తూ ఉండే. ఇప్పటికి నేను కాసులు నాకిన ఇచ్చింటే 1 రూపాయి ఇచ్చింటారు అంటే 5 రూపాయలు ఇచ్చింటారు. అలా నిలిపెట్టేస్తే కాసులు పెట్టరా అంటే ఒక 10 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటే గ్యాస్ దానిపైన చెక్ తీసుకునే లేదు, ఎత్తి పారేస్తారు, వద్దు పోనీ కాసులు అనేసి. ఆ రకంగా సృష్టికర్త ఒక సాధు సన్యాసి తర వాళ్ళు. కానీ అంతా వీళ్ళకి అంతా ఇచ్చిండే దేవుడు అమ్మాజాన్ బాబాజాన్ ఆశీర్వాదం నుంచి అంతా వాళ్ళకి వచ్చింది. ఎన్నో జనాలు వచ్చి ప్రతి ఒక్క జాతి వచ్చి వీళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని పోతారు.
ఇప్పుడు మాట్లాడడం తక్కువ, ఇంతకుముందు బాగా మాట్లాడేవారా అందరు?
ఫస్ట్ మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు మాట్లాడేది తక్కువ.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి పిలిచేవారా ముందు?
ఇప్పుడు మాట్లాడతారు, పిలుస్తారు, ఎవరికి పిలుస్తూ ఉండలేదు వాళ్ళు.
మీరు విన్నారా ఏమన్నా?
వాళ్ళు పోతూ ఉంటే అందరూ వస్తూ ఉంటారు.
అంతే.
సృష్టి ఎవడన్నా కానీ ఎవరికి పిలుదు, సృష్టి పోతా ఉంది, దాని వెనక్కి వీళ్ళు వస్తూ ఉంటారు.
ఆయన ఎప్పుడు మాట్లాడేది ముందరు ఉండే వాళ్ళకి మాట్లాడతారు అంతేనా?
ముందరు ఉండే వాళ్ళకి మాట్లాడతారు. ఎవరికన్నా వానికి ఏమన్నా ఇయ్యాలా వానికి మాట్లాడాలా అంటే అక్కడే గాడిని నిలిపెట్టేస్తారు, అక్కడే నిలుచుకునేస్తారు. వాడు వచ్చి వానికి మాట్లాడే వరకు అక్కడి నుంచి గాడి కదులు కదులు
కదలదు. అంటే ఆయన ఎవరిని మాట్లాడాలా ఎవరిని మాట్లాడకూడదు అంతా.
అనేది మనసులో వస్తేనే వాళ్ళకి మాట్లాడేలా ఉంటే మాట్లాడు.
సరే, thank you అన్న.
నమస్తే.
अस्सलाम वालेकुम भैया, हमें मदनपल्ली से ही hayath Baba की स्टोरी सुनको इनके बारे में एक वीडियो बनाना अगर बोल कोई इनकी स्टोरी ज़रा बोलती।
వాలేకుమ్ అస్సలాము.
तुम्हारा नाम क्या?
నా పేరు మొహమ్మద్ గౌస్ అని, ట్యాంక్మార్ రోడ్డు.
ఓకే.
మన hayath Baba వాళ్ళు వచ్చి వెంకటగిరి తావా మన స్నేహితులు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. అంటే వాళ్ళు సుమారు వర్షాల నుంచి ఉన్నారు. నాకు తెలిసిన వాటికి 40 వర్షాల నుంచి వాళ్ళ ఇంట్లోనే ఎప్పటికైనా ఎక్కడన్నా వెళ్ళాలంటే పోయి వచ్చినా కూడాను వాళ్ళది ఇక్కడే వాళ్ళు టికాన్ వేస్తారని. తర్వాత మేము వ్యాపారం చేసేటప్పుడు నా సర్వీస్లో ఒక 40 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ మదనపల్లి రోడ్లో అంటే మేము టమాటా వ్యాపారం చేయడం, రాత్రిపూటలో మన గాడీలు పోతాయి టమాటాలు లోడింగ్కి. ఏమో లారీలు రాలేదు అని చెప్పి మేము అక్కడ పోతా ఉంటే దావలో అప్పుడు చిన్న సైకిల్ hayath Babaలో సైకిల్లో తక్కువని మాకు అక్కడ అడ్డం కనబడతారు.
అంటే ఎన్ని కిలోమీటర్ల వరకు?
సుమారు అంటే ఒక ఇక్కడి నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది
10 కిలోమీటర్లు సైకిల్లోనే వెళ్ళారు.
సైకిల్లో ఉంటుంది. ఆడ మేము పోతే అక్కడ మాకు కనపడతారు వాళ్ళు. తర్వాత అక్కడి నుంచి మేము చించంద్రం అని ఒక మాది ఇది ఉంది అక్కడ, టీ, అది టీకి తాగేదానికి అక్కడ జనాలు ఉంటారు. మేము బైపాస్లో టీ తాగుదామని అక్కడ వెళ్తాము. తిరిగి రిటర్న్గా వస్తా అంటే అక్కడ కనపడి ఉంటాడు మాకు ఒక గంట ముందర, ఒక అర్ధ గంట ఒక గంట ముందర కనపడి ఉంటారు. ఒక మేము వచ్చేటప్పుడు వీటికి మాకన్నా ముందర అదే సైకిల్లో ఇక్కడ బాబా మాకే కనపడతారు.
అంటే మీరు బండిలో వస్తే ఆయన సైకిల్లో వచ్చేసేవారు.
బండిలో చూడండి, ఆ రోజు మాకు ఆ బాబా వచ్చినాడు, ఆ టమాటా బండిలో మాకు దేవుడు లాభం కూడా ఇచ్చిండాడు. యా రోజు మేము అక్కడ వెళ్ళిండాము, మాకు కనపడిండాడు. అయినా ఆ బండిలో మాకు లాభం ఇచ్చినాడు.
అంటే ఆయన ఎదురుపడిన చోటప్పుడల్లా మీకు లాభమైంది.
వెళ్తాం లాభం అయింది మాకు.
అవును.
అప్పుడు వర్షాలు వానలు గాడీలు తగిలిపోయినాయని పోతే చూస్తే తిరిగా కనపడితేనే తిరిగా మా గాడీలో వచ్చేస్తాయి, అన్నీ అందరూ వచ్చేస్తారు. ఆ గాడీలో కూడా దేవుడు కూడా మాకు 4 కాసులు కూడా ఇస్తారు. వాళ్ళు మాకు తెలిసిన మాటికి మురుగుమల్లాలో చెప్తా ఉండ్రి. అంటే మేము చూడలేదు. ఒక బస్సు హాల్ట్ అవుతా ఉండే ఆడ, గవర్నమెంట్ బస్సు. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు వీళ్ళు నాగ్పూర్ వాళ్ళు అంటారు, వాళ్ళ అమ్మకు వాళ్ళకి మా మురుగుమల్లాకి తీసుకువచ్చిండారంట. అక్కడి నుంచి అదంతా మాకు వినిండేది, మా కళ్ళలో చూడలేదు. అయినా ఆ బస్సు దిగు వీణ రాత్రి పూటలో పనుకుంటా ఉంటారంట బాబా వాళ్ళు.
ఆ బస్సులో, ఆ బస్సు కింద.
బస్సు దిగు బస్ స్టాండ్లో బస్సు హాల్ట్ అవుతున్నాడు, గవర్నమెంట్ బస్సు. ఆ బస్సు దిగు పనుకుంటా ఉంటారంట.
ఆహా.
అర్థమైంది.
రాత్రి పూట్ల ఎవరో ఇట్లే లేచి ఒక చూసిండారంట. చూస్తే 4 పీసులు అయిపోయి ఉండారంట మనుషులు.
మనుషులు.
అవును, గాబరీ అయిపోయినారు. తిరిగి పొద్దున్నే డ్రైవరు ఆ బస్సు 6 గంటలు పోయేది. ఆ బస్సు తీసేదానికి డ్రైవర్ వస్తే పండుకోండారంట వాళ్ళు. బస్సు దిగునే ఆమె డిపో మేనేజర్ ఫోన్ చేసిండారు. ఫోన్ చేస్తే ఇట్లా అయిందంటే వాళ్ళు ఎప్పటికంటా లేసేలేదు, అప్పటికంటా బస్సు తీయొద్దు,
అంటే ఆయన నిద్ర లేనిది బస్సు తీయొద్దండి అనేసి.
తీయొద్దండా అని తరుస ఎన్నోసార్లు అనేనే కూడాను ఆయన ఆ నిద్ర అయినాక లేచిపోయినాక బస్సు ఇది వస్తా ఉండంట. కొందరు ఇట్లా 4 పీసులు అవి కూడా వాళ్ళు చూసిండారు, జనాలు చెప్పిండారు, అది కూడా వినిండాము.
మేము కూడా కొన్ని విన్నాము. ఇంకా ఆయన్ని ఆటోలో పిలుచుకొని పోతారు కదా, ఆయన చేతి నుంచి ఏమన్నా ఇస్తారు తీసుకుందాం అనేసి తాపాత్రయంతో వస్తారు.
లే ఎవరన్నా వాళ్ళకి ఇష్టం ఉంటేనే ఈ కాసులు అంటారు, అంతేగాని ఆయన బలవంతం చేసి అడిగలేదు.
ఆహా, ఆయన చేత్తో ఏమన్నా ఇస్తారని జనాలు వెనకెనక తిరిగేవాళ్ళు.
వచ్చింత ఇస్తారు. ఇప్పుడు నేనే చెప్తాను కదా, మా ఇంటి దగ్గర నుంచి వీళ్ళు పోతా ఉండి ఆటోలో 3 3 4 ఆటోలు. నా కొడుకు hayath Baba అంటే ఒక గాడి నిలిపెట్టేస్తా ఉంటే వాళ్ళు. వానికి ఎవడో కాసులో గీసులు ఏమో ఇస్తాడు. నా కొడుక్కే, వేరే వాళ్ళది అవసరం లేదు, నా కొడుక్కే.
ఇచ్చేవాళ్ళు.
hayath Baba మేము ఎవరుగా బడ పెద్దోళ్ళు కూడా ఇస్తారు. కనీసం వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు అంటే ఎవరికి మాట్లాడలేదు. వానికి ఇష్టం ఉంటేనే ఆయన మాట్లాడేది, వానికి ఇదే అయితేనే ఆయన లైక్ చేసేది.
ఈయన ఇంకా 40 ఏళ్ళ నుంచి ఉన్నారా వీళ్ళు ఇక్కడ చింతామణిలో?
లేదంటే ఆయన వెనక్కి కూడా వచ్చి ఈ చింతామణిలో ఇంకా జాస్తి ఉండారు. నాకు తెలిసినట్టు చెప్తా ఉండేది.
మీకు తెలిసి 40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు.
నేలంటే నాకు తెలిసినది మా కండ్లో చూసిండేది.
ఈ ఇంట్లో ఉండేది 40 ఏళ్ళు.
అంటే ఎక్కువ ఈడుంటారా murghmullalo ఉంటారా?
ఇక్కడే
ఇక్కడే ఉంటారు, పోతా ఉంటారు. ఎక్కడ పోయినా వచ్చినా కూడాను ఇక్కడ హాల్ట్ ఉంటారు వాళ్ళు.
అంటే మీ అంతటి మీరు పిలుచుకొని పోతారా, ఆయన పోవాలంటారా ఎట్లా?
లేదు పోతే వాళ్ళు చూడ ఉంటారు. ఇప్పుడు ఆటోల్లో ఇవి పోతా ఉంటే పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడాను వాళ్ళు వెనక్కి పోతారు.
అదే అందరూ వెనకింటి పోతారు.
పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు వెనకంటే పోతారు.
వెనకింటి పోతారు.
ఆయన పోయి ఆయనకి ఏమన్నా మనసు ఇది పోయి అప్పుడు రాపా అంటే ఆయన అప్పుడు ఏమన్నా చెప్తే బాబా ఇట్లంటే పో అని చెప్పి ఈ ప్లోత్ అంటే ఏమో పో నీకు దేవుడు మంచి చేస్తాడని చెప్తారు. నాకొద్దు, నాకు నా జొత్తులో ఉండే ఫ్రెండ్స్లకి ఎన్నో కితాలు అయినా దినము తిరుగుతూ ఉంటా పోతా ఉంటంట. తిరిగి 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 సార్లు ఏళ్ళరా అన్నంట.
ఇప్పుడు కూడా పిలుచుకొని పోతున్నారా ఆశీర్వాదం కోసం?
బాబా ఆశీర్వాదం చేయదు అన్న. పోరా ఇప్పటి నుంచి నువ్వు బాగవుతావు అంటే ఇప్పుడు బాగున్నాడు ఆయన, బాగా కండ్ల ముందర మా నేస్తుడే బాగున్నాడు ఆయన. ఎలాంటి అట్లా ఆయన సత్యం నడిచిండేది మేము చూసిండేది మేము చెప్తా ఉన్నాం.
అంటే ఆయన ఆశీర్వాదం కోసం వెనకింటి పోతారు అందరూ.
అవునవును, అంతే పదాలు పోతారు వాళ్ళు. మంచి మంచి ఎక్కడెక్కడైనా దూరం నుంచి వస్తారు పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఈ బాంబే నుంచి కానీ కోట్లు కోట్ల 40 లక్షలు 50 లక్షలు గాడీలు వాళ్ళు వెనక్కి పోతూ ఉంటాయి.
అయినా ఆయనకి మనసు పడితేనే మాట్లాడేది, ఇచ్చేది, ఇంకోటి కానీ అది ఇచ్చేది అంతే.
ఆయన కోసం. లేదంటే ఇవ్వరు,
లేకుంటే లేదు. ఏ లే పో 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 జారే జారే అంటారు, జారే జారే అంటారు.
తరిమేస్తారు.
అట్లా ఒకటి మా కళ్ళ ముందు చెప్పే జరిగిండేది ఇట్లా సమాచారం ఇది మా ఇది మా మేము చూసిండే చెప్తా ఉన్నాం.
సరే
మిగిలిన వాళ్ళకి ఇంకా ఎవరెవరికి ఏమైనా తెలిసింటే వాళ్ళంతా అడిగి చెప్పండి, వాళ్ళు చెప్పండి, అడగండి వాళ్ళకి.
సరే, అడుగుదాము, ఒక్కొక్కరిని అడుగుదాం ఏమైంది. సరే, Thank you అన్న. సో చూశారు కదండి hayath Baba గారి history అయితే ఇలా ఉంది. సో వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. Mohsin Official 1M. So మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.